శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తకార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమద్ రాజాధిరాజయోగి మహారాజ త్రిభువనానంద ద్వైత భయ నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదీత సకల మత స్థాపిత సద్గురు మాణిక్యప్రభు మహారాజ కీ జై. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, L V Nagar near metro station నందు వేంచేసి ఉన్న శ్రీ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం నందు vaikunta ekadashi పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున vaikunta ekadashi ఉన్నది. ఆ రోజున ఆ రోజున దేవాలయంలో ప్రత్యేకంగా స్వామివారికి అనగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ఉదయం నాలుగు గంటల సమయంలో స్వామివారికి ప్రత్యేకంగా విశేష పంచామృత అభిషేకము జరపబడుతుంది. తదనంతరం ఈ vaikunta ekadashi యొక్క ప్రాముఖ్యత ఏమిటయ్యా అంటే, ఆ రోజు స్వామివారు భక్త మహర్షులందరికీ కూడా ఉత్తర ద్వారంలో అంటే వైకుంఠ ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించి స్వామివారిని ఆ రోజు దర్శనం చేసుకోవడం. ఈ పర్వదినం విష్ణు భగవానుడికి చాలా శ్రేష్టమైన రోజు. ఆ రోజున అంటే ఈ vaikunta ekadashi ఎప్పుడు వస్తుందయ్యా అంటే ధనుర్మాసంలో వస్తుంది. ధనుర్మాసంలో అంటే ఈ ధనుర్మాసంలో మా పుష్యశుద్ధ ఏకాదశి vaikunta ekadashi. కాబట్టి ఈ పుష్యశుద్ధ ఏకాదశి ఈ సంవత్సరం పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున vaikunta ekadashi. కాబట్టి ఆ రోజున దేవాలయానికి భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి ఆ విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. ఈ ఏకాదశి రోజున ఏమి చేయాలి అంటే భగవతారాధన చేసుకోవడము, అంటే విష్ణుమూర్తిని ఆరాధించడం. ఎందుకంటే ఈ vaikunta ekadashi విష్ణుమూర్తికి చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఆ రోజున దేవాలయంలోకి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ విష్ణు ఆరాధన చేసుకోవడం, అలాగే భగవద్గీత శ్లోకాలను చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, అలాగే ఉపవసించడం, అంటే ఉదయం నుండి ఆ రోజు మొత్తం కూడా మంచినీళ్లతో ఉపవాసం చేయడం, లేకపోతే ఏ పళ్ళు కానీ పాలు కానీ తీసుకొని ఉపవాసం చేసి తర్వాతి రోజున అనగా ద్వాదశి రోజున ఉపవాస వ్రతాన్ని వదిలివేయాల్సి ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా దేవాలయం తరలి వచ్చి ఈ ఈ సంవత్సరం ఆ రామచంద్ర స్వామి ఆ దేవాలయంలో వేంచేసిన రామచంద్ర స్వామి వారిని దర్శించుకొని అందరూ కూడా తరించగలరని మనవి. అంటే ఏకాదశి అనగా సంపర్క విష్ణు ద్వారంతో పూర్వకాలంలో అసురులు దేవతల మధ్య యుద్ధం జరుగుతుండగా విష్ణు భగవానుడు మహావిష్ణు రూపంలో వైకుంఠ ద్వారాలను ప్రారంభించాడని చెప్పేసి నానుడి. కాబట్టి ఆ రోజున ఆ ద్వారం గుండా ప్రవేశించే వారికి మోక్షం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. అలాగే ఈ వృక్షాసుని కథ ప్రకారం అనే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి తపస్సు చేయడం ప్రారంభించాడు. విష్ణు అతనికి ప్రత్యక్షమై మోక్షాన్ని ప్రసాదించాడని చెప్తారు ఈ vaikunta ekadashi రోజున. అలాగే ఉపవాసం అనేది శరీరానికి శుద్ధి మాత్రమే కాదు, మనసుకి ఆత్మకు కూడా శుద్ధి. ఉపవాసం చేస్తే శరీరంలోని టాక్సిన్స్ అలాగే బయటకు పోతాయి. భగవంతుని మీద దృష్టి పెట్టి ఆత్మీయ ఆనందాన్ని పొందవచ్చు. అలాగే ఈ రోజున విష్ణువు పరంధామ స్థితిలో ఉంటారని చెప్పేసి భావిస్తారు. కావున భక్తులను అతన్ని ఆరాధిస్తే శ్రేయస్సును పొందుతారు. అలాగే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పిన మహాభారత కాలపు ఉదాహరణలు కూడా వైకుంఠ ఏకాదశికి ప్రధాన కారణం.